జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందావా మరి. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము సమస్తమును దేవుడి వలనే జరుగును. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడి కొరకు చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన నామాన్ని గొప్ప చేయడానికి, ఆయన నామములో మనం అందరం ప్రకాశించడానికి మరి ఉదయకాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి, బైబిల్ చదవండి. మరి అలాగే అనేకుల కొరకు ప్రార్థించండి. చదువుకుంటున్న ప్రతి విద్యార్థి కొరకు ప్రార్థన చేయండి. వారి సంవత్సరం పొడుగు ఎంతో భారం కలిగి చదువుతూ ఉంటారు. మరి దానికి సంబంధించిన పరీక్షలు ఇప్పుడు జరుగుతూ ఉంటాయి. మరి వాటి విషయంలో ప్రార్థన చేయండి. చదువుకున్న వారు జాబుల కోసం ప్రయత్నిస్తూ ఉన్నారు. అలాగే చాలామంది మరి వాళ్ళకి స్కాలర్షిప్లు, ఫీజులు పడక గవర్నమెంట్ దగ్గర నుంచి చాలా ఇబ్బంది పడుతున్నారు. వాటి విషయంలో కూడా ప్రార్థన చేయండి. అలాగే ఈ దినము జీవంగల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగం ఎఫెసీయుల పత్రిక రెండవ అధ్యాయం ఎనిమిదవ వచనం. మీరు విశ్వాసం ద్వారాగా కృపచేతనే రక్షించబడినారు. ఇది మీ వలన కలిగింది కాదు, ఇది దేవుడి వలనే కలుగును. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, మీ విశ్వాసం ద్వారాగా కృపచేతన మీరు రక్షించబడ్డారు. ఇది మీ వలన కాదు, ఇది దేవుడి వలనే జరుగును అని ఇక్కడ చెప్పడం జరుగుతుందండి. మనం చదువుకునే లేఖనం, మనం అందరం కూడా దేవుని ఎరుగుని వారు. ప్రేమామయుడిని, కృపామయుడిని, సర్వశక్తిమంతుణ్ణి మనం సేవిస్తూ ఉన్నామండి కదండి. ఆయన మనల్ని ఎంతగా ప్రేమిస్తున్నాడంటే, ఆయన ప్రేమించిన ప్రేమకి మరి ఏది కూడా మనల్ని విడదీయలేదండి, విడదీయలేదండి. ఆయనకి మనకి యేసన్న గారు ఒక పాట రాశారు, మన బంధము అనుబంధము విడదీయగలదా ఏదైనను మరి ఏదైనను కదండి. అలాగా దేవుడికి మనకి బంధం విడదీయలేదండి. మరి విడదీసేలాగా ఉంటున్నామంటే ఏమున్నాయో మీకు ఆయనకే తెలుసు, నాకు ఆయనకే తెలుసు. అటువంటి ఏమైనా ఉంటే తొలగించుకొని ఆయనతో మనం దగ్గర అవుదామండి. చాలామంది ఇప్పుడు చాలామంది ఆత్మీయుల జీవితంలో ఫస్ట్ దేవు రక్షించబడిన తర్వాత రక్షణలో ఉన్నప్పుడు చాలా ఆతృతగా ఉంటారు. రాను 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 పక్క విశ్వాసను, సేవకును, సేవకురాల్లో లేదా పక్క ఆత్మీయులను చూసి వాళ్ళు ఎంత భక్తిగా ఉంటారు సంఘంలో, బయట ఇలా ఉన్నారా, అయితే మనం యావరేజ్గా ఉండొచ్చు అని ఈ పక్క వాళ్ళతో ఆత్మీయ జీవితం చూసుకుంటూ పడిపోతూ ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారండి. నువ్వు సేవకుని చూడొద్దు, సేవకురాలు చూడొద్దు, సంఘాన్ని చూడొద్దు, ఏసైను చూడు, ఏసైని పోలు నడుచుకో, ఏసైలా జీవించడానికి ప్రయాసపడు. నువ్వు ఎవరిని ఆధారం చేసుకోకు, ఏసైనే ఆధారం చేసుకో. ఆయన వలన నువ్వు రక్షించబడ్డావు, అది మర్చిపోకు సుమా. సంఘంగా నీ నీ కొరకు ప్రార్థించడానికి సంఘాన్ని సిద్ధపరిచాడు. నిన్ను నిన్ను పెంచడానికి ఒక సేవకుడిని, సేవకురాలు సిద్ధపరిచాడు. సేవకుడి మీద నువ్వు పూర్తిగా ఉపాయం పెట్టుకున్నావు అనుకో, సేవకుడు ఏదో టైంలో పడవచ్చు, అది నీ కళ్ళకు పడవచ్చు, నీ చెవులకి వినబడచ్చు కదా, అప్పుడు నీ ఆత్మీయ జీవితం దెబ్బ పడవచ్చు. కాబట్టి నువ్వు ఎవరి వైపు చూడకు, ఎందుకంటే ఎవ్వరూ పరిశుద్ధులం కాదు, ఏదో రూపంగా పడుతూనే ఉంటాం కదండి. దావీదు అంతవాడే పడిపోయాడు, ప్రార్థించే సమయంలో పడిపోయాడు. మొదటిసారి చూసినప్పుడే, ప్రభా నేను తప్పు చేశాను, తెలుసో తెలియక నా కళ్ళకు ఒక పాపం కడిపి కనబడ్డది, నాకు కరువేం లేదు, నాకు భార్యలకి, నా నేను రాజుని, నాకు భార్యలు ఉన్నారు, ఉపపత్తులు ఉన్నారు అని, దేవా అది మరొక స్త్రీ భార్య, నా దగ్గర పనిచేసే నమ్మకస్తుడు వారి భార్య అని ప్రార్థించుంటే ఆ పాపంలో పడవపోని దావీదు యావరేజ్ అనుకున్నాడు. రెండోసారి మూడోసారి అలా చూసి చూసి ఏమయ్యాడు, పాపంలో పడిపోయాడు. మనం ఫస్ట్గానే చూడండి, దేవుళ్ళలోకి వచ్చిన కొత్తలో ఒక సినిమా పాట వినబడిన దేవానికి స్తోత్రం, నాకు అది వినబడకుండా చెవులు దమ్మి చేవా అని ప్రార్థించిన వాళ్ళు ఉండి ఉంటారు. నేనైతే ఇలాగే చేశానండి. నాకు ఎక్కడ సినిమా పాటలు వినిపించే కదా కానండి, మా అక్క ఇంటికి వెళ్ళినప్పుడు మా అక్క ఇంటికి కానీ మా ఫ్యామిలీ మెంబర్ ఇంట్లోకి ఎవరింటికైనా వెళ్తే పాటలు వినిపించే దేవానికి స్తోత్రం. తర్వాత నేను రైలు ఫ్యాక్టరీకి వెళ్ళేదాన్ని బస్సు మీద, వాళ్ళు ఓ పాటలు పెట్టమనేవారు. అబ్బాయి క్రిస్టియన్స్ అయినా అందరూ ఉండరు కదా, అలాగా పాటలు పెట్టమంటే నేను దేవానికి స్తోత్రం సో దిగి వరకు ఈ సూత్రాలు చెప్పుకుంటూ ఉండేదానండి. మీలో ఎవరైనా ఉన్నారా అలాగా? ఉంటే దేవుడికి మహిమ, హల్లెలూయా. అలాగా మనం ఎప్పటికప్పుడు మనం దేవుడికి దగ్గర ఇలాగ ఉండాలి తప్ప, విడలేని బంధం కలిగినట్టు ఉండాలి తప్ప విడిపోయినట్టు వాటికి ఆహ్వానం పలకూడదు. మనం అలా ఉంటున్నామో లేదో పరిశీలించుకుంటూ ఎప్పటికప్పుడు సరి చేసుకుంటూ ఆయనకి సమీపంగా ఉండాలి. మన వలనైతే కాదు. చివరిని ఏముందండి, లేఖనం భాగం మనం చదువుకున్నాం కదా ఇందాక, ఇది దేవుడి వల్లనే జరుగుతుంది, ఇది మీ వల్ల అయితే జరగదు కదా. అవును నిజమే, మన వల్ల అయితే జరగదు, సమస్తము ఆయన వల్లనే జరుగుతుంది. కాబట్టి ఉదయం లెగ్గానే ప్రభా ఈ దినం మా తలంపులను తోడుగుండు, ఇదిగో మా ప్రయాణంలో తోడుగుండు, మా కంటి చూపుకి, వినికిడికి, నా తలంపు, నా మైండ్కి, నాకు అన్నిటికీ నువ్వు తోడుగా ఉండి నన్ను నడిపించు. ఎక్కడేం చూస్తానో, ఎక్కడేం వినపడతాయో అవి నా హృదయంలోకి చేరకముందే తుడిచివే అని నువ్వు ప్రార్థించుకుని ప్రయాణం మొదలు పెట్టాలి, ఉదయాన మొదలు పెట్టాలి. దేవుడిని కాపుదలుస్తాడు. హలే. ఎందుకంటే పాపం దేవుడి నుంచి దూరం చేస్తుందని లేఖనాలు సెలవిస్తున్నాయి కదండి. చాలాసార్లు మనం చెప్పుకున్నాం, చాలాసార్లు వింటాం కదా. ఈ పో ఈ మొబైల్, ఈ ఫోను నువ్వు వాక్యం వినాలనుకుంటావు, కింద ఏదో యాడ్ వస్తుంది. ఇప్పుడు కొత్త టెక్నిక్ తోటి వచ్చిందంటే అండి, మనం ఏదన్నా అనుకుంటే ఒకవేళ ఫోన్ అక్కడ ఉంటే ఆన్ చేయగానే అవి వస్తాయంట. అసలు ఇది నిజమేనా అనుకున్నాను నేను, అంతగా నమ్మలేదు. మీకు ఉదాహరణకి చెప్తున్నాను. రియల్గా రెండు రోజుల కింద ఏం జరిగిందంటే, మా మేడం గారు అమ్మాయి, మేము ఇప్పుడు వంట కార్యక్రమం కదండి, అయితే ఒక ఐటెం కోసం పేరు చెప్పి నేను అడుగుతున్నాను అనమాట. మనం మైదా బొండాలు అంటాం, వీళ్ళు కైమాత్ అంటారు. అయితే అది వేరే వెరైటీగా చేయాలి. ఇక్కడ మనమైతే ఏదో పెరుగు వేసుకుని బొండాల కింద వేసుకుని తింటాం, వీళ్ళకి చక్కెరలు వేసుకుని తింటారు. వీళ్ళు వేరే, మనది వేరే కదండి. అది కోసం అమ్మాయితో చెప్తున్నాను. చెప్తూ నేను ఫోన్ పక్క పెట్టి ఊరుకున్నాను. తర్వాత ఒక గంట ఫోను తీసి చూసినప్పటికీ నేను ఏది విషయం అయితే అమ్మాయికి చెప్పానో అది వంట కార్యక్రమం వచ్చింది ఇందులోకి. తెగ నవ్వుకున్నానండి, ప్రభా ఏటి ప్రభా ఇది అని. ఇంకెప్పుడు కూడా ఏది మాట్లాడకుండా కూడా నువ్వు నాకు సహాయం చేయి. ఏమో ఇంత డేంజర్గా ఉంది మొబైల్ ఫోన్, ఇంత డేంజర్ ఏమో, గౌక్కు కర్మకొలది ఏదైనా మాట్లాడితే అది ఇందులోకి వచ్చిందనుకో, అది నా కళ్ళకు పడితే నేను పాపలో పడిపోతాను కదా అని ముందుగానే వెంటనే ప్రార్థన చేసుకున్నాను. కాబట్టి మీరు కూడా ఫోన్ పట్టుకున్నప్పుడు ప్రభునడు, ప్రభానికి స్తోత్రం, ఇదిగో నేను ఫోన్ పట్టుకుంటున్నాను, నేను ఏం చూడాలో అది నువ్వు నా కళ్ళకు చూపించు, నన్ను పాడు చేసింది నీకు దూరం చేసింది నాకు ఈ ఫోన్లో రాకుండా నువ్వు సహాయం చేయి అని ఇలా నువ్వు ప్రార్థించి ఆన్ చేసి చూడు, అన్ని వాక్యాలే. ఇది కూడా నేను ట్రై చేసి చూసానండి. ప్రార్థించి ఫోన్ చేతితో పట్టుకుని, ప్రభువా ఇదిగో నేను ఫోన్ పట్టుకుంటున్నాను, ఒక ఫోటో సెట్ చేయాలి, ఇదిగో వాగ్దానం పెట్టడానికి వెళ్తున్నాను, ఇదిగో నేను ఒక వాక్యం లోడ్ చేసుకోవడానికి వెళ్తున్నాను, ఒక సాక్షికి వినాలి, అన్నీ ఇలా చెప్పి నేను ఫోన్ పట్టుకున్నాను. నా ఫోన్లో వాక్యం తప్ప మరో దానికి చోటు లేకుండా వస్తున్నాయండి. హల్లెలూయా. అందుకు పెట్టి దేవుడికి మహిమండి. అలాగా మీరు ఎప్పటికప్పుడు దేవుడికి దగ్గరైనట్టుగా, బంధం అయినట్టుగా ఉండాలి. ఎలాంటి బంధం అంటే మన బంధం ఏసైకి మనకి ఏలలేనంత బంధంగా ఉండాలండి. పాటలు పాడేసుకుంటాం కదా, ఏసన్న గారు ఎంత లోతుగా వెళ్ళుంటే అలాంటి పాట పాడుంటాడైనా దేవుడితో.
కదండి. అంత లోతుగా మనం ఉండాలి. ఆ పాట ధ్యానిస్తున్నప్పుడు దేవుడితో అంత లోతుగా ఉన్నామో లేదో పరీక్షించుకోవాలండి మనం. హల్లెలూయా. దేవుడికి మనల్ని దూరం చేసుకోవడం ఇష్టం లేదండి. మనం ఇంకా పాపులుగా ఉన్నప్పుడే ఆయన ప్రియ కుమారుని మన కొరకు అర్పించడానికి పంపించాడండి ఈ లోకానికి. హల్లెలూయా. పాపుల కొరకు, నీ కొరకు, నా కొరకు అయినా సిలువలో మరణించి పునరుద్ధరణ అయ్యే ఉన్నాడండి ఆయన. హల్లెలూయా. మరి నిన్ను నన్ను పరముకు చేర్చాలని ఆయన ప్రియ కుమారునే మన కొరకు దారిపోసాడండి యేసయ్య. హల్లెలూయా. దేవుడు ప్రణాళిక అండి, గొప్ప ప్రణాళిక అండి. ఆయన రక్తం చిందించడం వల్లనే, ఆ రక్తంలో మనం కడగబడడం వల్లనే మనం ఆయన వలన మనం పరిశుద్ధులం అయ్యి ఉన్నామండి. ఇంకా మనం పరిశుద్ధులుగా ఉండాలని మనతో మరి పరిశుద్ధాత్ముడు పనిచేస్తూనే ఉన్నాడండి. పరిశుద్ధాత్ముడు దుఃఖపరిచేవాడుగా ఉండకుండా ఆయనకి సమీపగా ఉందామండి. నీలో నీలో నన్ను ఉంచుకో, నాలో నువ్వు ఉండు ప్రభా, నీవు నేను ఉందాం అన్నట్టుగా మనం ఉంటూ దేవుడితో జత పనిగా ఉండాలని మనం పరిశుద్ధాత్మ మనలో ఉంటేనే మనము ఎలా నడవాలో చెప్తుంది. పరిశుద్ధాత్ముడు మనలో లేకపోతే మనం ఏం చేసినా మనకు గాయం అవుతుంది. ఎందుకంటే పరిశుద్ధాత్ముడు మనం విడిచిపెట్టేస్తే మనం ఏమైపోతామండి? భయం ఉండదు మనలో. ఏదైనా గొప్పుకొని చూడకుండా చూసినా మనం ఏదో ఫస్ట్లో చూడండి చాలా భయం అనిపిస్తుంది. అప్పుడు పరిశుద్ధాత్ముడు ఉంటాడు మనలో, దాని భయమును కలగజేస్తాడు. నీకు ఇంకా భయం కలగట్లేదు, ఏది చేసినా నీకు ఏం తెలియట్లేదంటే దేవుడు విడిచిపెట్టేసాడేమో. ఒక్కసారి నీకు నీవే పరీక్షించుకొని నీ పాపాలు నువ్వన్నిటిని విడిచిపెట్టి ఆయన రక్షణలోకి రాను. దేవుడు నిన్ను పిలుస్తున్నాడు. ఇది మనం మంచిగా ఉండాలని, మంచి పనులు చేయాలని, దేవుడితో అంగీకరించబడాలని ఆయన ఎదురు చూస్తూ ఉన్నారు. కొంతమంది అయితే తప్పులు చేసుకుంటూ ఉంటారు. మేము మంచిగానే ఉన్నాం, మంచి పనులే చేస్తున్నాం, మేము ఎన్ని కానుకలు ఇస్తున్నాం, అవి చేస్తున్నాం, ఇది చేస్తున్నాం, సంఘానికి అది చేస్తున్నాం, ఇది చేస్తున్నాం అని వారికి వారే డంబాలు కొట్టేసుకుంటారు. వీళ్ళు ఎలాంటి వారంటే మనకి లూకా సువార్తలో కూడా ఉంటారండి. ఎవరంటే మరి దేవాలయంలోకి వెళ్ళి వారు ప్రార్థిస్తూ ఉంటారంట. దేవాలయంలోకి వెళ్ళి ఒకరు సుంకరు, ఒకరు పాపిలి. పాపేమో కనులు ఎత్తడానికి కూడా నేను సరిపోను ప్రభా, అతడు కూడా ఇస్తున్నాడు అన్నీని, అయినా సరే దేవుడి దగ్గర నేను ఒక పాపిని అని దేవుడి దగ్గర పశ్చాత్తాపడుతున్నాడు. ఇంకొక అతను నేను అన్నీ చేశాను, ఇతరులా నన్ను ఉంచకుండా ఉంచోవు, నీకు స్తోత్రం అని గర్విస్తున్నాడు. ఏమైపోయాడండి? దేవుడు ఎవరు ప్రార్థన తీసుకున్నాడు? తగ్గింపు స్వభావం కలిగిన వాడు ప్రార్థనే అంగీకరిస్తాడు. మనలో పాపాలు ఒప్పుకొని విడిచిపెట్టుకున్న ప్రార్థన దేవుడి దగ్గరికి వెళ్తుందండి. ఒప్పుకోకుండా కప్పుకొని అహంకారం గర్వంతో ఉంటే నాశనానికి పడుతూ ఉంటామండి. నాశనానికి ముందు ఏమి నడుస్తుంది? గరం. గరం ఎటు తీసుకెళ్తుంది? నాశనానికే. లూసిఫర్ బతుకు ఏమైపోయిందండి? అతను ఏ పాపాలు చేయలేదు, గర్వించాడు. మనస్సులో చిన్న తోట వచ్చింది, పాతాల్లో దిగి దేవుడికి మనల్ని ఉడది ఎడదీయాలని శతకోటి ప్రయత్నాలు చేస్తూనే ఉంటూ ఉన్నాడు ఇప్పటికీ కదండి. కాబట్టి ఆ ప్రయత్నాలన్నీ మనం ఓడించాలి. ఓడించి దేవుని గెలిపించే వారుగా ఉండాలంటే మనం యోసేపు లాంటి వారుగా ఉండాలండి. హల్లెలూయా. శ్రమలు వచ్చినా సరే దానియేలులాగా ప్రార్థిస్తూ ఉండాలి. ఎలాంటి నిందలు అవమానాలు మన మధ్యన శోధింపులు వచ్చినా సరే యోసేపులాగా ఉండాలండి మనం. యోసేపు ఏమన్నాడు? నా దేవుడు ఎదుటి పాపం నుంచి అన్నాడు. అక్కడ ఎవరూ లేరు, కానీ దేవుడు ఉన్నాడని భయపడ్డాడు. దానియేలు నా దేవుడు నన్ను చూస్తున్నాడు, రక్షిస్తాడని విశ్వసించాడు. అలా ఉండాలండి మన పరిశుద్ధ తోటలుగా. ఈ దినం చెప్తున్న మాట, ఈ దినం లేఖనాలు వాక్యం ఏం చెప్తుందంటే, రక్షణకి మనం సమీపిగా ఉండాలంటే అండి. రక్షణకి మనం ఎంత సమీపిగా ఉంటే, అంటే రక్షణ తీసుకున్నాం, మరి రక్షణ తీసుకున్న తర్వాత దాని విషయంలో మనం ప్రయాసపడాలి కదా. అది మనం ప్రయాసపడకపోతే మనం ఎంత డబ్బు కాదు కదా, ఏమి ఇచ్చినా సరే మనం దానికి సంపాదించుకోలేం. నువ్వు రక్షణ పాడు చేసుకుంటే రక్షణ నిలబెట్టుకోవాలి, రక్షణలో నిలకడ కలిగి ఉండాలి. అలా అది ఏసే వలనే మనం పొందగలం. కాబట్టి ఏసైని సొంత రక్షణగా నీ జీవితంలో అంగీకరించి నీ పాపాలు ఒప్పుకొని విడిచిపెట్టి ఆయనకి నువ్వు స్వాగతం చెప్పాలి నీ హృదయాల్లో. ఎన్ని రోజులు ఎన్నో తప్పులు చేసుకుంటూ రక్షణ తీసుకున్నా సరే ఏదో తప్పులు చేసుకుంటూ.